ఓ సాధువు నిశ్శబ్దంగా మట్టి శివలింగం తయారు చేస్తుంటాడు. అప్పుడు ఓ అహంకారి మాంత్రికుడు వచ్చి, సాధు, నీలాంటి వాళ్ళు చేసే మట్టి లింగమా? నేను శివుడే ఆశ్చర్యపోయే రత్నలింగం చేస్తా అని సవాలు చేస్తాడు. రెండో రోజు పోటీ ప్రారంభం అవుతుంది. మాంత్రికుడు మంత్రాలు చదివి రత్నాలు వెలుగు మెరుపులతో ఒక భారీ లింగం తయారు చేస్తాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. సాధువు మాత్రం మట్టి స్మరిస్తూ ఓం నమ శివాయ అంటూ భక్తితో చిన్న శివలింగం చేస్తాడు. శాంతి, పవిత్రత దివ్యమై అప్పుడే శివుడి కాంతి అక్కడి మీద పడుతుంది. మాంత్రికుడు చేసిన రత్నాల శివలింగం నెమ్మదిగా వెలుగు కోల్పోతూ చిన్న చిన్న పగులు కనిపిస్తాయి. ప్రకాశం తగ్గిపోతుంది. మాంత్రికుడు షాక్ అయ్యి ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
సాధువు.
సాధువు చేసిన చిన్న మట్టి శివలింగం దివ్య ప్రకాశంతో వెలుగుతుంది. శివుడే ప్రత్యక్షమై మంత్రం కాదు, మనసు పవిత్రతే నా పూజ అని చెప్తాడు. మాంత్రికుడు గెలవాలనుకుంటే కామెంట్ చేయండి. సాధువు గెలవాలనుకుంటే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.